మొన్న తీసా నీళ్ళు పోయినాయా? పోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో శుభ్రంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర సంకల్పం తీసుకోవడం జరిగింది. గాంధీ జయంతిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో 4.0 కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో కూడా ఈ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ప్రతి గ్రామంలోనూ ప్రతి కార్యాలయాలను క్లీన్ అండ్ గ్రీన్ పాటిస్తూ భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రతి గ్రామాలు పట్టణాలు కూడా శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలని లక్ష్యంతో ముందుకు పోతున్నారు. ఇందులో భాగంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ బాగా చేసినటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూ ఆ పంచాయతీలు కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా గతంలో మనం ఓడిఎఫ్కి గ్రామాలు తీసుకెళ్ళాం. వాళ్ళందరి దృష్ట్యా ఎనర్జీ కూడా ప్రొడక్షన్ చేసే విధంగా సిటీస్లో ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి. ఇది గ్రామాల నుంచి కూడా కలెక్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి. ప్రతి ఇంటికి కూడాను ఈరోజు విద్యుత్ ఛార్జ్ వారి దగ్గర నుంచే విద్యుత్ కొనే విధంగా కూడా చర్యలు తీసుకున్నారు. వీటన్నిటి అంతిమ లక్ష్యం ఏంటంటే పరిసరాలు, గ్రామాలు శుభ్రంగా ఉంచుకోవాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి దానిలో.
మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్. ప్రతి కాలనీ కానీ ప్రతి ఇల్లు శుభ్రంగా ఉండాలి, మన రాష్ట్రం కూడా 10 మందికి ఆదర్శంగా ఉండాలి ఈ దేశంలోనే. దానివల్ల నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా మారాలని ఆయన ఒక మంచి అవగాహన కల్పించి ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం తీసుకొని ఈరోజు అన్ని గ్రామాల్లో దీన్ని స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషం. అలాగే ఈరోజు మా పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా కూడా ప్రతి గ్రామంలో కన్నుల పండల్లాగా మా వ్యవస్థాపకుడికి గౌరవ ఆయన డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఒక మహానటుడు, ఆయనకి ఘనమైన నివాళులర్పిస్తూ ఉన్నారు.